బ్రేకింగ్లో చూస్తున్నాం. బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ ప్రజల్లోకి రానున్నారు. తెలంగాణలోని రైతుల సమస్యలపై మరోసారి బీఆర్ఎస్ పోరాటానికి సిద్ధమవుతోంది. రాష్ట్రంలో పూర్తి రుణమాఫీ, రైతు భరోసాపై ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే ప్రత్యక్షంగా రంగంలోకి బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ దిగనున్నారు. ఈ బీఆర్ఎస్ పోరాటంపై రేపు సాయంత్రం షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా పార్టీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. సభలు లేదా కార్నర్ మీటింగ్స్లు పెట్టాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. సెప్టెంబర్ మొదటి వారంలో గులాబీ బాస్ రంగంలోకి దిగనున్నట్లు సమాచారం. అటు కాంగ్రెస్, ఇటు ఎన్డీఏ సర్కార్పై కేసీఆర్ సమర శంఖారావాన్ని పూరించనున్నారు. అయితే ఇప్పటికే బీఆర్ఎస్ అగ్రనేతలు హరీష్ రావు, కేటీఆర్ రైతు రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విడుదలతో పార్టీ శ్రేణులు కొంత ఉత్సాహం పెరిగింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా దృష్టిలో పెట్టుకుని పార్టీ బలోపేతానికి కృషి చేయనున్నట్లుగా తెలిసింది. బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లనున్నారు. తెలంగాణలోని రైతుల సమస్యలపై మరోసారి బీఆర్ఎస్ పోరాటానికి సిద్ధమవుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ స్వామి సిద్ధంగా ఉన్నారు. స్వామి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రజా బాహుళ్యంలోకి వెళ్లనున్నారా? ఎటువంటి అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు? ఏం జరగబోతోంది?
రమణబాబు, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ త్వరలోనే బయటికి వస్తారని చెప్పేసి కూడా B R S party working president K T R ఇప్పటికే స్పష్టం చేశారు. దీనికి తోడు ఒకవైపు మొన్నటి వరకు కవిత ఒకవైపు తీహార్ జైల్లో లిక్కర్ కేసు ఉండడంతో కూడా కేసీఆర్ బయటికి రాలేకపోయారు. ఒకవైపు కూతురు జైల్లో ఉంటే కేసీఆర్ బయట తిరుగుతున్నారన్న కొంత ఇబ్బందికర ప్రచారం ఉంటుందని చెప్పేసి కూడా ఆయన భయపడి బయటికి రానట్టుగా మనకు పార్టీ వర్గాల నుంచి తెలుస్తుంది. దానికి తోడు మరోవైపు ఇప్పటికే కవిత బయటికి వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి రెగ్యులర్ గా జరగాల్సిన కార్యక్రమాల విషయంలో యథావిధిగా నిర్వహించాలని చెప్పేసి పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే త్వరలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు రుణమాఫీ విషయం కావచ్చు, మరోవైపు ఇటు rythu bharosa కావచ్చు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు రైతులకు పెద్దపీట వేసి రెగ్యులర్ గా వారికి అన్ని రకాలుగా ఆదుకునేవారు. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వారిని పట్టించుకోవడం లేదన్న ఒక ప్రచారం అయితే ఉంది. దానికి సంబంధించి దాన్ని ప్రజలకు తీసుకెళ్లి మరింత ప్రచారం చేయడం కోసం కేసీఆర్ ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడ నుంచి నేరుగా వివిధ జిల్లాల్లో ఎక్కడెక్కడైతే రైతు రుణమాఫీకి సంబంధించి రైతులు ధర్నాలు ఆందోళనలు చేస్తున్నారో వారికి సంఘీభావంగా వెళ్లాలని చెప్పేసి కూడా కేసీఆర్ భావిస్తున్నారు. అందుకోసమే ఇప్పుడు షెడ్యూల్ అయితే ఖరారు చేయడం కోసం భావిస్తున్నారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకవైపు ప్రతిపక్షాలకు ఛాలెంజ్ చేస్తుంది, ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు హరీష్ రావు, మరోవైపు కేటీఆర్ లకు పదే పదే సవాలు ఇస్తున్నారు. అనేక చోట్ల కూడా రైతు రుణమాఫీ కాకపోవడంతో వారంతా రోడ్లెక్కి ధర్నాలు చేస్తున్నారు. ప్రతి గ్రామ గ్రామాన తిరిగి వారు లిస్ట్ ఇస్తే మేము చేస్తామని చెప్పేసి కూడా వారికి రేవంత్ రెడ్డి సీఎం గా సవాల్ చేస్తున్న నేపథ్యంలో దాన్ని మరింత కార్నర్ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగా ఇక్కడ నుంచి నేరుగా పార్టీ అధినేత కేసీఆర్ ని రంగంలోకి దింపి జనంలోకి వెళ్లాలని పార్టీ ఒక వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుంది. ఇప్పటికే దాదాపు ప్రభుత్వం వచ్చే ఎనిమిది నెలలు అయిపోయింది కాబట్టి ఇక వారికి పూర్తి స్థాయిగా హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ఖచ్చితంగా ప్రజల్ని ప్రజల్లో వారిని ఎండగట్టడమే లక్ష్యంగా జనంలోకి వెళ్ళాలి. ఎలక్షన్స్ లో వారు ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేసే విధంగా జనంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి భావిస్తారు. అందులో భాగంగానే మరోవైపు ఇటు ఆ రైతులకు సంబంధించి రుణమాఫీతో పాటు rythu bharosa, అదేవిధంగా కౌలు కౌలు రైతులకు ఇవ్వాల్సినటువంటి పన్నెండు వేలు, రైతు కూలీలకు ఇస్తానటువంటి పదమూడు వేల రూపాయలు ఏదైతే ఉన్నాయో వాటిని పూర్తిగా ఇప్పించే విధంగా వారు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసడం కోసం ఒత్తిడి చేసే దిశగా ఒక కార్యాచరణ తీసుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు. రీసెంట్ గా ఆయన ఎలక్షన్ లో ఓడిపోయిన తర్వాత కొంత ఆయన కాలు తుంటి ఎముక విరగడంతో ఆపరేషన్ అయ్యి కొద్ది నెలల పాటు విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత బయటికి వచ్చి పంట ఎండిపోయినటువంటి పొలాలను కూడా పరిశీలించి వివిధ జిల్లాల్లో పర్యటించారు. రైతులకు కొంత భరోసా కల్పించారు. పూర్తిగా బీఆర్ఎస్ అంటేనే పూర్తిగా భారత రాష్ట్ర సమితి కాదు, భారత రైతు సమితిగా మేము దీన్ని ఎప్పుడు చూస్తాము. రైతు పక్షపాతిగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేసడం కోసం ప్రభుత్వం పైన మేము ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. అందులో భాగంగానే ఇప్పటికే ముఖ్యమంత్రి వివిధ చోట్ల రైతు రుణమాఫీపై చేసినటువంటి ఏదైతే దేవుళ్లపై ఒట్టు పెట్టారో వాటిపైన ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్లాలని చెప్పేసి హరీష్ రావు భావిస్తున్నారు.
Okay
ఆయన కూడా వివిధ దేవాలయాలు తిరిగి ముఖ్యమంత్రి వైఖరిని ఎండగట్టాలని చూస్తున్నారు. దానికి తోడు కేసీఆర్ కూడా బయటికి వచ్చి వివిధ కార్నర్ మీటింగ్ కావచ్చు, చిన్న చిన్న రోడ్ షోలు చేసి రైతుల్ని తమ ఒకవైపు వాళ్ళు జరిగినటువంటి అన్యాయాన్ని ఎలుగెత్తారు చాటగా దానికి సంబంధించి దానికి చెప్పడమే లక్ష్యంగా ఆయన ముందుకు రావాలని చెప్పి భావిస్తున్నారు Ramanababu.
okay thank you Swamy.